రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఓం దేవం కంస కంసూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకున్నాం మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాసులవా సంచారం చేస్తూ డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు ఇది మొట్టమొదట మార్పు రెండవ మార్పు శనిగ్రహము ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మేనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజు ప్రవర్తనలో దశలో శనిగ్రహం మేనరాశిలో ఉంటాయి ఇది రెండవ మార్పు మూడవ మార్పు కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగు ఇది మూడవ మార్పు నాలుగవ మార్పు కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి రాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటిల ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండిట్ని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళగూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలా జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తి దేవాలయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అనేటువంటి ఆ మనం సియు అయినటువంటి కేతనదేవరాయ్ గారు అలాగే గాంధీ గారు వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే మమ్మల్ని సవరించమని క్షమించమని ఆ ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం మకర రాశి ఈ మకర రాశి వారంతా కూడా మన్నటిదాకా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలతో తాగుడు కైనీలు తినడము సిగరెట్లు తాగడము ఇలాంటి వాటితో ఆరోగ్యం కొంత పాడు చేసుకున్నారు మరి అటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ సంవత్సరం చాలా మారిపోతారన్నమాట జన్మంలో జన్మంలోకి వచ్చినటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మిమ్మల్ని మీరే నమ్మని విధంగా ఎవరిని నమ్మకుండా మీరు పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట అయితే భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఈ కొట్లాట్లకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అనేటటువంటి ధోరణతో మీరు ముందుకు వెళ్తారు కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఆదాయాలు మనం చూసుకుంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఇంకా బాగా పెరుగుతాయి కాబట్టి అత్త భార్య మీద కోపం కాకుండా మామగారి మీద కోపంతో మీరు మీ భార్యల్ని వదిలేసి ఏవేవో చేస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా కోర్టులో కేసులు ఈగోలు బాగా పెరిగిపోయి కోర్టుల వరకు వెళ్ళిపోయారు కోర్టులో పోలీస్ ఆఫీసర్లు చెప్తున్నా లాయర్లు చెప్తున్నా పెద్ద మనుషులు చెప్తున్నా ఎవరు చెప్తున్నా కూడా మీరు వినకుండా మీరు విజృంభించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా లేకుండా మీరు చాలా జాగ్రత్తగా మీ పనులు పూర్తి చేసుకోవాలనుకుంటే ఈ మకర రాశి వాళ్ళన్ని కూడా కొన్ని పనులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రైవేట్ ఉద్యోగస్తులకి జతపక్షాలన్నీ కూడా వచ్చేస్తాయి సకాలంలో ఏ యాజమాన్యాలన్నీ కూడా మిమ్మల్ని గుర్తిస్తాయి యాజమాన్యాలు తొలగితేటలతో మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధిస్తారు తిరుపతి ఇలాంటి ఊర్లు వెళ్ళి మీ మొక్కలన్నీ కూడా తీర్చుకోలేదు ఏమంటే మాకు అభి అందువల్లనే అభివృద్ధి ఆగిపోయిందేమో అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఆ మొక్కులు తీర్చుకునే దిశగా వెళ్ళిపోతుంది పెళ్లి కాని ప్రసాదులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లిళ్ళు అయిపోతాయి ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వారికి దేదీప్యమానంగా ఉంటుంది కాకపోతే మే ఇరవై తొమ్మిది వరకు ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు అప్పుడప్పుడు ఎక్కువగా వస్తుంటాయి నిరాశ నిస్పృహతో ఉంటారు అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి ఆ తర్వాత సప్తమంలోకి మీకు చక్కగా ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల మీ భార్య యొక్క ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు కానీ ఆధ్యాత్మిక దృష్టి బాగా పెరుగుతుంది ఇంకా ఈ రాశి వారికి ఇంకా బాగా ఉండడానికి ఏం పరిహారాలు చేసుకోవాలో మనం చూద్దాం ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కొన్ని కుండీలో పెట్టుకోండి రావి చెట్టుకు పూజ చేసుకోండి అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనైరాయ నమ అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి ప్రదక్షిణాలు చేసుకోండి ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే ఏల్ శని కొంతమందికి బాధ పెడుతుంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలా మరి వాటిల్లో మీకు ఇన్ జనరల్ గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శని నల్ల నువ్వులను నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి మంత్ర జపం చేసుకోండి మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి సాధువులకి తర్వాత వికలాంగులకి పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది దక్షిణ ముఖంగా రాగి జమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణ ముఖంగా తల పెట్టుకుని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రాగి జమ్ము నీళ్లను పెట్టుకోండి మరణం నిద్ర లేవండి ఆ నీళ్లు తాగండి బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ లేదా కాలతో కానీ లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి లేదా పదకొండు సార్లు ఓ మహాలక్ష్మి అయిన మహా అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి అమ్మవారికి పూజ చేసుకోండి సరిపోతుంది గుర్తుంచుకోండి కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయిందని అనుకోవద్దు మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి వికలాంగుల పట్ల సాధువుల పట్ల అన్నా మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి శుభ